వీళ్ళకు తట్టుకోలేక కొందరు ఊరు కూడా వదిలిపెట్టి పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు మన ధైర్యం చూసి మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి అందరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఇలా ఊళ్ళో టైంలో నా హయాంలో brs ఉన్నాక కూడా ఎవ్వరికి భయపడకుండా పనిచేసినాము అంటే అది వేణుగోపాల్ కాబట్టి తట్టుకుంటా అనేది. మా brs హయాంలో భూ కబ్జాలు ఎక్కువైనాయి. ఎక్కడ ఉన్న భూములు కూడా వదిలిపెట్టలే వాళ్ళు. ఆ టైంలో కూడా కేసులు అయినాయి, రెండు మూడు జైలు కూడా పోయించారు మా వాళ్ళు. ఇప్పటికి కూడా కొందరు కూడా 10 సంవత్సరాల కన్నా మా ప్రభుత్వం రాదా, కొన్ని రోజులకే ఈ కష్టాలు ఉండొచ్చు, కానీ మా ప్రభుత్వం వచ్చినాక కూడా మాకు కూడా కష్టాలు పోతాయని పట్టుదలతోటే మేము పక్క జరగకుండా.
ఈ పోటీలో వాళ్ళందరినీ కాదని గోపాల్కి ఎందుకు ఇవ్వాలి? అందరినీ కాదని వేణు గోపాల్కి ఓటేయాలంటే ఏం చూసి వేయాలి, ఎందుకు వేయాలి?
ఓకే. మాకు మా సార్ ఏం చెప్పిండో, ఒకవేళ ఎమ్మెల్యే సార్ కానీ సార్ వాళ్ళ అన్న దుశాంత్ సార్ కానీ ఏం చెప్పినా దాన్ని కట్టుబడి మేము ఉండడానికి సిద్ధంగా ఉన్నాం.
నమస్తే. ప్రస్తుతం మనం jadcharla నియోజకవర్గం స్థానికంగా నవాబ్పేట్ మండలం గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. సో ఏదైతే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కూడా అయితే అమల్లోకి వచ్చింది. నవాబ్పేట్ మండల్ మొదటి ఫేజ్లో అయితే నామినేషన్స్ ఆల్మోస్ట్ ఈ రోజు నుంచి కూడా స్టార్ట్ అయినాయి. సో స్థానికంగా చౌడూరు గ్రామ పంచాయతీలో ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయి? సో నవాబ్పేట్ మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ కావడంతో, ముఖ్యంగా అధికార పార్టీ కావడంతో సో భారీ ఎత్తున పోటీ అయితే నెలకొన్నది. సో స్థానికంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కూడా 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు? నెక్స్ట్ సో మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అంటే ఈ రోజుల్లో కండువాలు మార్చినంత ఈజీగా రాజకీయ పార్టీలను మారుస్తున్నారు. అలాంటిది వారి రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైందో నేటి కూడా ఒకటే పార్టీలో కొనసాగుతున్న very young dynamic leader Gopal Naik గారు అయితే మనతో ఉన్నారు. వారి మాటల్లోనే ప్రస్తుత రాజకీయ పరిణామాలు కావచ్చు, సర్పంచ్ అభ్యర్థిగా అయితే వారు ఉన్నారు. సో రేపు నామినేషన్ వేసిన తర్వాత కావచ్చు, గెలిచిన తర్వాత గ్రామానికి ఏం చేయబోతున్నారు? 2 నెలల్లో ఈ కార్యక్రమాలు చేశారు, మరి ఇంకా మిగిలిన 3 సంవత్సరాల్లో ఏం చేయబోతున్నారు? సో గతంలో కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షులుగా, మొన్నటి ఇప్పుడు ప్రస్తుతం కూడా కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షులుగా అయితే కొనసాగుతూ ఉన్నారు. సో వీటన్నిటిపైన, ఈ పలు అంశాలపైన వారితో చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లా ఉన్నారు? బాగున్నారన్న?
బాగానే ఉన్నాం అన్న, సంతోషం.
సో ఎలక్షన్ సంబంధించి ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఫీవర్ ఉంది. మరి చౌడూరులో ముఖ్యంగా మీలో ఒక రకమైన టెన్షన్ నెలకొన్నది అనిపిస్తూ ఉంది.
స్టార్ట్ అయింది.
అంటే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు కదా నోటిఫికేషన్ అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అని, మొత్తానికి అయితే వచ్చేసింది. అందులో మొదటి ఫేజ్లో ఉంది మళ్ళీ.
వచ్చేసింది. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనుకుంటా వెయిట్ చేసిన సర్పంచ్ ఎలక్షన్లు వచ్చేసినాయి, సంతోషమే ఉంది. ఒకటి ఏముందంటే, నా పేరు వేణుగోపాల్ యాదవ్.
అవును.
మాకు గత కాంగ్రెస్ పార్టీ శంకర్రావు సార్ హయాం నుంచి, మల్లురావు సార్ హయాం నుంచి, ఆ తర్వాత మన ఎర్రశేఖర్ ఓ మధ్యలో, ఆ తర్వాత మాకు ఒక 10-15 సంవత్సరాలు ఎమ్మెల్యే అంటూ అయినా లేడు. గత మాకు మొన్న ఎమ్మెల్యే సాపు మొన్న మన జడ్చర్ల నియోజకవర్గరెడ్డి ఎమ్మెల్యే సాపు అనిరుద్ రెడ్డి సార్ గెలిచినాక మాకు చాలా సంతోషం ఉంది. గెలిపించడానికి కూడా మేము చాలా విధాలుగా కష్టపడ్డాము, మంచిగా మెజారిటీతో మంచిగా గెలిపించినాము. ఈ సంతోషము ఒకటి. నేను సారు ఎమ్మెల్యే పదవికి నామినేషన్ వేసి ఎమ్మెల్యే అయ్యే ముందర కూడా అవతల ఏంది brs నాయకత్వం ఉన్నప్పుడు కూడా నేను ప్రెసిడెంట్ చేసిన, విలేజ్ ప్రెసిడెంట్ చేసిన. అప్పుడు కూడా చాలా వాళ్ళ ఆరోపణలు ఉండే, భూ కబ్జాలు కానీ, ఊ అంటే కేసులు కానీ, ఊ అంటే పిఎస్ కానీ. ఆ టైంలో కూడా పబ్లిక్ చాలా ఆదుకుంటూ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ పబ్లిక్ ఏం ఆపతున్నా కూడా మంచి అయిన హాస్పిటల్ అయినా ఏదైనా కూడా ఇప్పటి వరకు నడిపించుకుంటూ పబ్లిక్ని చేసినాం.
చేసారు అన్న మీరు వాస్తవంగా ఇవన్నీ కార్యక్రమాలు చేసారు. గతంలో అనిరుద్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు కాంగ్రెస్లో చాలా వర్గాలు ఉండేవి, ఎర్రశేఖర్ గారు, అనిరుద్ రెడ్డి గారు, ఇంకా ఇట్లా.
ఉన్నాయి. అవును.
మీరు అప్పటి నుంచైనా అనిరుద్ రెడ్డి గారిని ఫాలో అవ్వకుంటూ వచ్చారా లేక ఎట్లా?
మాకు మల్లురావు సార్ తర్వాత మాకు ఎమ్మెల్యే సాబ్ క్యాండిడేట్ ఎవరు అంటే అనిరుద్ రెడ్డి గారిని డిక్లేర్ అయిపోయి నుంచి అప్పటి ఆ టైం నుంచి కూడా మేము సార్ వెంబడే ఉన్నాం. ఇక మేము మళ్ళీ మధ్యలో ఎర్రశేఖర్ కన్ఫర్మ్ అవుతా అని మాకు ఖచ్చితంగా ఓపు ఉంది, సార్కే వస్తాను కూడా మాకు తెలుసు.
అనుకున్నారా ముందే టికెట్ అనిరుద్ రెడ్డి గారికి వస్తుంది?
ఎందుకంటే సార్ ఖచ్చితంగా టికెట్ కన్ఫర్మ్ అవుతా అని చెప్పి మాకు అందరు కూడా ఏమవుతుందంటే, సార్ ఎమ్మెల్యే గెలవక ముందు కూడా స్కూళ్ళు కానీ, స్కూళ్ళ దగ్గర ఉన్న వాటర్లు కానీ, గుళ్ళు కానీ, మంచి కానీ, ఇప్పుడు మా దగ్గర గుడి ఆంజనేయుల గుడి కింద దాదాపు 3 లక్షల రూపాయలు పెట్టి సార్ చేయించిండు. అంతకు ముందే మాకు స్కూల్ దగ్గర వాటర్ లేకుండే, వాటర్ చాలా ఇబ్బంది ఉండే, వాటర్ కానీ ఇక్కడ లింగంపల్లి కానీ. ఎందుకంటే సారు చేసే పనులు ఎవరైనా చనిపోతే కూడా టైంకు ఆపద కానీ, ఆ టైం నుంచి కూడా సారు ఎమ్మెల్యే కాకముందు కూడా ఈ విధంగా చేసుకుంటూ వస్తారు కాబట్టి సార్కే టికెట్ వస్తుందని మాకు ఒక ఊపు ఉండే, సార్కే వచ్చింది.
చేసింది.
మేము గెలిపేయడానికి కూడా మంచి కష్టపడడం గెలిపించినాం, మాకు సంతోషం.
సో మీలాంటి నిఖార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామాల్లో పనిచేయడం వలన అనిరుద్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు, అది వాస్తవమే. గెలిచిన తర్వాత కావచ్చు, brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీకు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వాళ్ళు పెట్టారని చెప్పేసి కొంచెం చర్చ నడుస్తూ ఉంది ఊర్లో.
అవును అవును
సో ఏమి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అసలు ఎదుర్కొన్నారా లేదా?
ఖచ్చితంగా ఎదుర్కొన్నాం. ఒకటి కాదు వందల మీద ఉన్నాయి. ఎందుకంటే brs హయాంలో భూ కబ్జాలు ఎక్కువైనాయి, ఎక్కడ ఉన్న భూములు కూడా వదిలిపెట్టలే వాళ్ళు. కాబట్టి ఏ రైతు తనకో భూమి కబ్జాలు భూలులు అయినప్పుడు వాళ్ళు ఏం చేయాలి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ వస్తారు, మా తానుకు వస్తారు. ఆ టైంలో కూడా కేసులు అయినాయి, 2-3 జైలు కూడా పోయించారు మా వాళ్ళు. ఇప్పటికి కూడా కొందరు కోర్టుకు తిరుగుతుండ్రు. ఆ టైంలో కూడా మేము అండగా ఉండి మీరు ఏం భయపడకుండా అయితే అవుతుంది, దాని విషయంలో కొన్ని రోజులు మనది వచ్చినప్పుడు అన్నీ అవుతాయి అని చెప్పి సంభాళించుకుంటూ వాళ్ళ వెనక తిరిగి వాళ్ళ కేసులో కూడా మేము కోర్టుకు పోయి తిరిగి వాళ్ళకు కూడా సంభాళించుకొని ఎలాంటిది వాళ్ళు అది కాకుండా మేము అండగా ఉండి సపోర్ట్ చేయవలసి వచ్చింది. అలాగని చాలామంది వీళ్ళకు తట్టుకోలేక కొందరు ఊరు కూడా వదిలిపెట్టి పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు మన ధైర్యం చూసి మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి అందరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఇలా ఊళ్ళకి పిలిపించి ఇండ్లు లేని వాళ్ళకు మెయిన్ ముఖ్యం ఇక్కడ ఇండ్లు కేటాయించి వాళ్ళకు ఇల్లు కూడా కట్టియడం జరుగుతున్నది.
ఇందిరమ్మ ఇండ్లు.
ఇందిరమ్మ ఇండ్లు.
సో మీరు చాలామంది ఆనాడు కాంగ్రెస్ పార్టీతో చెప్పుకొని కూడా అంటే ఎవరైనా ఉంటే ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. పార్టీ కూడా రాష్ట్రంలో పెద్దగా లేకుండే. సో ఆ టైంలో మీరు ఏమైనా నమ్మకం పెట్టుకొని కంటిన్యూగా 2 సార్లు కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షులుగా ఉండడం, ఇబ్బంది పెట్టినా సరే ఎక్కడ వెళ్ళపోకుండా ఏ నమ్మకంతో కాంగ్రెస్లో ఉన్నారు?
ఒకటే నమ్మకం అన్న, ఈ 5 సంవత్సరాలు కాకుండా 10 సంవత్సరాల కన్నా మా ప్రభుత్వం రాదా? కొన్ని రోజులకే ఈ కష్టాలు ఉండొచ్చు, కానీ మా ప్రభుత్వం వచ్చినాక కూడా మాకు కూడా కష్టాలు పోతాయని పట్టుదలతోటే మేము పక్క జరగకుండా మళ్ళా మా దగ్గర ఉన్న ఊళ్ళ జనాభాను కూడా వాళ్ళకు అది కాకుండా వాళ్ళకు సపోర్ట్ ఉంటూ మేము కూడా ఇంకో దారి లేకుండా ఒకటే దారి ఎంచుకున్నాం, ఒకటే దారిలో నిలబడ్డాం మేము.
సో మీ నమ్మకం నిజమైంది.
నిజమైంది.
సో మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
వచ్చింది.
2 ఏళ్లలో మన చౌడూరు గ్రామంలో ఏమేమి అభివృద్ధి పనులు జరిగినాయి?
అవును. ఓకే.
6 గ్యారెంటీల ఇంప్లిమెంటేషన్ అనేది ముఖ్యంగా సన్న బియ్యం కావచ్చు, 200 యూనిట్ల కరెంటు కావచ్చు, ఈ స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్తో పాటు ఎక్స్ట్రా ఏదైతే సీసీ రోడ్స్ కావచ్చు, అండర్ డ్రైనేజ్ విషయాల్లో, ఇంకేమైనా కమ్యూనిటీ హాల్సా, ఏమైనా హైమాస్ లైట్లా, ఏం ఇంకా వీటితో పాటు ఏం జరిగింది అసలు 2 ఏళ్లలో జరిగిన ప్రతిదీ మీరు చెప్పండి.
2 ఏళ్లలో ఒకటి ప్రభుత్వం పెట్టిన స్కీములు అయితే ప్రతి ఒక్కరికి తెలుసు. సన్న బియ్యం కానీ, గ్యాస్ కానీ, ఇంకొకటి మనకు కరెంటు, ఇప్పుడు కరెంటు కానీ, ఆ తర్వాత ఇప్పుడు సీసీ రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇవి కాకుండా కూడా మా దగ్గర గుడికి పోవడానికి అసలు రోడ్ అనేది లేకుండే. అక్కడ ఒక దాదాపు 300-400 మీటర్ల దూరము సీసీ రోడ్లు కానీ అక్కడ కింద తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాం. ఈ అండర్ డ్రైనేజ్ అసలు ప్రాబ్లం ఉండకమే దాంతో ఉండే. మా దగ్గర ఇప్పుడు ఏ ఏరియాకు ఎలాంటి సమస్య లేకుండా చేసినాం. మొన్ననే మళ్ళీ ఒక 2 డ్యూ ఉండే, ఆ 2 కూడా శంకుస్థాపన చేసినాం. అంతటనే కోడ్ పడ్డది కాబట్టి ఇప్పుడు అది కూడా ఎలక్షన్ అయిపోతేనే కంప్లీట్ చేస్తాం అది కూడా. నెక్స్ట్ ఇంకోటి అవన్నీ కాకుండా కూడా మా సార్ మాకు చేపించిన నిధులు ఏమున్నాయి చెప్పున, లైట్లు కానీ ఎప్పుడు కానీ లైట్లు అడిగినా లైట్లు చేసినాం మేము ఇప్పటి వరకు. ప్రతి పండుగలు వచ్చినా లైట్లతో పాటు ఊరుకు సమస్యలు, ఇప్పుడు బోనాల పండుగ వచ్చింది, సమస్య వచ్చింది, బొడ్రాయి పండుగలు వచ్చింది, ఇవన్నిటి కూడా మేమే ముందుండి దగ్గరుండి పెట్టుకుంటూ ఊరును డెవలప్ చేసుకుంటూ ఇప్పటి వరకు కూడా వచ్చినాం.
సో ఈ అభివృద్ధి అయితే 2 ఏళ్లలో కొనసాగింది.
కొనసాగింది.
సో ఇప్పుడు వేణుగోపాల్కి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఏ విధంగా ఇయ్యాలి అంటే, ఇస్తే అంటే ఈ గత 2 సార్లు ప్రెసిడెంట్‌గా చేసింది చూసింది ఇయ్యాలా, లేకపోతే పార్టీని కష్టకాలంలో ఆదుకున్నందుకు ఇప్పుడు పార్టీ మిమ్మల్ని అందుకోవాలా? సో ఎందుకు చాలా పోటీ ఉంది గ్రామంలో. ఈ పోటీలో వాళ్ళందరికీ కాదని గోపాల్‌కి ఎందుకు ఇయ్యాలి?
ఒకటే అన్న, నేను 2 సార్లు ప్రెసిడెంట్ చేసిన అంటే పబ్లిక్ ఒక్క టర్మ్ ప్రెసిడెంట్ చేయడానికి చాలామంది వద్దు, నాకు ఇది అవసరమే లేదబ్బా అనే కాడికి ఉంటుంది. 2 సార్లు సెకండ్ టైం కూడా చేసిన అంటే ఈ క్యాండిడేట్ ఉంటేనే దీనికి తట్టుకుంటాడు అనే సంతోషము వాళ్ళ ఉంది కాబట్టి నాకు నెక్స్ట్ టైం కూడా ప్రెసిడెంట్ ఇచ్చారు. రెండోది ఏముంది అంటే ఇప్పుడు నాకు ఇచ్చిన ప్రెసిడెంట్లో ఒకవేళ ఇప్పుడు సమస్యలు ఇప్పుడు లైట్లు కానీ ఒక స్కూల్ ఇప్పుడు ఒకసారి రిటైర్మెంట్ అయ్యాను అంటే కూడా నా సొంతంగా, ఎవరికి ఏమైనా ఆపద ఉందంటే కూడా నా సొంతంగా, లేదు మిగతా ఏమైనా బొడ్రాయి పండుగ వచ్చింది, బోనాలు వచ్చినాయి, పీర్ల పండుగ వచ్చింది. ఈ పీర్ల పండుగ వస్తే కూడా దరిదాపు మా దగ్గర పెద్ద పండుగ. ఎందుకంటే మూడు ఊళ్ళకు మా చౌడూరు పెద్దది. మాదే ఒక 1700 చిల్లర ఓటర్లు అంటే కాకర్జాల్, దేపల్లి తండలు, మాకు ఒక మూడు తండలు ఉన్నాయి. ఈ తండలతో పాటు ఇంత పబ్లిక్ ఉంటుంది. అది ఒక 3-4 రోజుల వైభవం ఉంటుంది. ఆ వైభవానికి దాదాపు 50 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అది కూడా ఇప్పటివరకు ఎవరిని అడగలేదు, నా సొంతంగానే పెట్టుకుంటూ వచ్చినాం. కాబట్టి పబ్లిక్లో ఏముంది అంటే ఈ వ్యక్తి ఉంటే ఖచ్చితంగా ఏదైనా పని చేయగలుగుతాడు అనేది ఊపు మాత్రం పబ్లిక్లో ఉంది. ఈ సర్పంచ్ ఎప్పుడు ఎప్పుడు అనుకుంటూ వచ్చిన సర్పంచ్ కూడా ఇప్పుడు మా దాంట్లో ఇప్పుడు అధికారం పార్టీ ఉందని ఒకటి, అధికారం పార్టీ ఉన్నప్పుడు అందరికీ ఆశ ఉంటుంది, నేనేయాలి నేనేయాలని ఆశ ఉంటుంది. వాళ్ళు కూడా మా పార్టీ వాళ్ళే, నేను కాదంటలేను వాళ్ళు. కాబట్టి పార్టీకి పని ఎవరు చేసిండ్రు, ఏ విధంగా చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు అనేది మొత్తం అధిష్టానం గుర్తిస్తుంది. ఆ టైంలో కూడా ఇక్కడ ఊరుకు మా సార్ గెలిచినాక కూడా నిధులు తీసుకొచ్చినాము. ఇప్పుడు ఒక కళ్యాణ లక్ష్మి చెక్కు కానీ, ఒక hospital CM relief fund కానీ, ఇవన్నీ కూడా ఏమున్నా కూడా ఎంబడే మేము స్పందన చేసుకుంటాం, బిల్లులు పెడతాం, మా సార్ తనుకోతాం, బిల్లులు పెడతాం, అది బరాబర్ వచ్చేటట్టు చూస్తాం మేము. కాబట్టి పబ్లిక్ కూడా ఏముందంటే గోపాల్ ఉంటే ఇది పర్ఫెక్ట్ బాగుంటుంది అనే నమ్మకంలో నాకు నిలబడమని చాలామంది మా ఊరోళ్ళే నిలబడమని ముందుకొచ్చి వాళ్ళు సహకరిస్తారు నాకు ఖచ్చితంగా. నేను కూడా నిలబడడానికి కూడా రెడీగా ఉన్నా.
సో చౌడూరు పెద్ద గ్రామ పంచాయతీ, పెద్ద ఎత్తున ఓటింగ్ కూడా ఉంది.
అవును.
సో దాదాపు 1700 పైచిలుకు ఓటింగ్ ఉంది.
అవును.
సో అంత ఓటర్స్‌ని చైతన్యపరచాలంటే మామూలు విషయం కాదు.
అవును.
ఏదో మేజర్‌గా చిన్న చోడ అయితే ఒక 400-500 ఓటింగ్ ఏదో ఇట్లా వెళ్ళిపోతుంది.
అవును.
పెద్ద గ్రామ పంచాయతీ ఆర్థికంగా గట్టిగా ఉండాలి, మెంటల్‌గా స్ట్రాంగ్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి.
అవును.
సో మరి ఇవన్నీ గోపాల్ గారిలో ఉన్నాయంటే ఏం చెప్తారు?
ఒకటే, పబ్లిక్ గత 10 సంవత్సరాల నుంచి నా విషయంలో పబ్లిక్ తెలుసు. కాబట్టి నేను ఒకసారి స్కూల్ చైర్మన్ చేసిన, రెండు సార్లు వార్డ్ మెంబర్ చేసిన, ఒకసారి ఏంటంటే మన హై స్కూల్ చైర్మన్ చేసిన, ప్రైమరీ స్కూల్ చేసిన, రెండు సార్లు చేసిన చైర్మన్. రెండోది ఏముందంటే రెండు సార్లు విలేజ్ ప్రెసిడెంట్ చేసిన. కాబట్టి ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి. ఇది గోపాల్ అయితేనే చేస్తారనేది పబ్లిక్ ఖచ్చితంగా తెలుసు. ఇంకోటి, మాది 1700 ఓట్లు కాబట్టి ఊరి విషయాన్ని కూడా ఆర్థికంగా మాతోటి దాదాపు 15 నుంచి 20 వరకు కూడా ఖర్చు వస్తుంది. దేని విషయంలో? ఎలక్షన్ విషయంలో. దానికి కూడా మనం ఢీకోవడానికి సిద్ధం ఉన్నాం. రెండోది ఏముంది అంటే దాంతోపాటు కూడా మనకు అధికారం పార్టీ ఉంది. ఇంకా ఇది కాదు, మాకు ఒక రైతు వేదిక లేదు, ఒక పశువుల హాస్పిటల్ లేదు, మాకు వీళ్ళకు ఎవరు మన మహిళా మండల పొలకు ఒక గ్రూప్కు ఒక బిల్డింగ్ లేదు. మా గ్రామ పంచాయతీ కూడా కట్టి ఒక 70-80 ఏళ్ళు అవుతుంది, దాని సర్వీస్ ఏం లేదు. ఈ 4 బిల్డింగులు తీసుకురావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా గ్రామానికి.
పక్కా.
పక్కా. దీని విషయంలో ఇది కాకుండా ఇంకేం కావాలన్నా కూడా రీసెంట్గా మొన్ననే సార్ వచ్చినప్పుడు ఒక హామీ ఇచ్చిపోయిండు మా ఎమ్మెల్యే సార్ కూడా. ఇప్పుడు ప్రతి ఒక్క ఊరికి ఒక 15 నుంచి 20 లక్షలు బడ్జెట్ ఉంది, అది మీరు దేనికి కేటాయించుకుంటారో మీరు ఆలోచన చేసి చెప్పండి మాకు, అది కూడా ఎలక్షన్ అయిపోయినాక పెడదామని కూడా చెప్పిండు. ఈ 4 బిల్డింగ్ కాకుండా అది కూడా ఇంకేమో డెవలప్మెంట్ ఉంటే కూడా మేము ఊరికి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నా మేము.
సో ఏదేమైనా ఇంకా మిగిలిన ఈ 3 సంవత్సరాల్లో మిగిలిన సమస్యలన్నింటినీ ప్రతీది పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారు.
చేస్తాం. ఒకటి చిన్న ఊరు లింగంపల్లి, అక్కడ రైతు వేదిక ఉంది. అక్కడ రైతు వేదిక ఉన్నాక కూడా లింగంపల్లిలో మా దానికి వస్తారు ఇక్కడ కాంట ఒడ్లు దొక్కడానికి. మా దగ్గర రైతు వేదిక లేదు. ఈ రైతు వేదిక మా సార్ దృష్టికి తీసుకుపోయినాం. సార్ అక్కడ చిన్న విలేజ్ ఒక రైతు వేదిక ఉంది, మాది పెద్ద ఊరు, ఇంత పెద్ద గ్రామ పంచాయతీ, మండలంనే ఫస్ట్ కొల్లూరు, కొల్లూరు తర్వాత సెకండ్ మాదే చౌడూరు. ఇంత ఉంది, మాకు ఒక రైతు వేదిక కావాలంటే అది 100% పక్క ఇస్తాం, జాగ కూడా చూడమని చెప్పిండు. జాగ కూడా మేము కేటాయించినాము. ఇంకోటి రీసెంట్గా మాకు సబ్స్టేషన్, ఇన్ని సంవత్సరాల నుంచి సబ్స్టేషన్ లేదు మాకు. రీసెంట్గా సార్ కూడా మాకు ఎమ్మెల్యే సార్ కూడా సబ్స్టేషన్ కేటాయించిండు. అది కూడా అక్కడ సాఫ్ చేసినాము, ముగ్గు పరిచినాము. ఈ కోర్టు నుంచి కొంచెం పని ఆగింది.
సో ప్రతిదీ అంటే ఎట్లా ఉంటుంది మీకు బాండింగ్ దుష్యంత్ రెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యే గారితో ఏ విధంగా అంటే చాలా కాలం నుంచి ఉన్నారు కదా రాజకీయాల్లో మీరు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఎట్లా ఉంటుంది బాండింగ్? ఏదైనా సమస్యను తీసుకెళ్ళినప్పుడు మాట్లాడి తెచ్చుకోగల క్యాలిబర్ ఉంది?
ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్ మాకు ఏది పోయినా కూడా ఒకటి ఏముంది చెప్పునా, మాకు సంతకాలకు పనికాడికి మాత్రము మా సార్ మాకు ఎమ్మెల్యే సాబ్ ఎప్పుడు మేము ఏ టైంలో పోయినా కూడా ఎమ్మెల్యే సాబ్ నేను కాదు అనే శబ్దం లేదు. ఏ నైట్ 10, 10:30కు పోయినా కూడా టైం ఇస్తారు మా గురించి ఒక అర్ధగంట సేపు కూర్చొని మాట్లాడటానికి. అంతకు మించి ఎక్కువ ఏముందంటే చెప్పునా, మాకు దుష్యంత్ సార్, ఈ నవపేట మండలం మొత్తానికి దుష్యంత్ సార్. దుష్యంత్ సార్కు ఫోన్ చేస్తే మీరు ఈడి వరకు వచ్చే అవసరం లేదు, మీ పని ఏంది, ఎక్కడ మీ పని మండలంలో ఉందా, మీ పని పిఎస్లో ఉందా, లేకపోతే ఎక్కడన్నా ఇంకా మన కలెక్టర్ ఆఫీసులో ఉందా, అవన్నీ ఏమని ఉంటే నాకు చెప్పండి, నేను ఫోన్ మీదే చేస్తా, ఇంత దూరం వచ్చి మీ టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్తారు. ఇప్పటి వరకు సార్ మేము అక్కడ పోయింది లేదు, అన్ని ఫోన్ల మీదే జరిగినాయి మాకు పనులు. ఎందుకంటే సారోళ్ళు వచ్చినప్పటి నుంచి, అంతకుముందు నుంచి కూడా మాకు అనుభవాలు ఉన్నాయి కాబట్టి, పరిచయాలు ఉన్నాయి కాబట్టి అవి ఫోన్ల మీదనే అయిపోతున్నాయి. ఇది.
సో ఒక ఓటర్, చౌడూరు ఓటరు మీకు ఓటు వేయాలంటే ఏం చూసి వేయాలి, ఎందుకు వేయాలి? మిగతా చాలా మంది ఉన్నారు పోటీ, brs నుంచి ఉన్నారు, సరే రెబల్స్ కూడా అవుతారో ఏమో చెప్పలేము, ఇక రేపు ఎల్లుండి తెలుస్తుంది. సో వీళ్ళందరినీ కాదని వేణు గోపాల్కి ఓటు వేయాలంటే ఏం చూసి వేయాలి, ఎందుకు వేయాలి?
ఒకటేనా, గత brs 10 ఏళ్ళు పరిపాలన చేసింది, అంతకుముందు టీడీపీ చేసింది. మా దగ్గర ఆ 10 రూపాయల లైట్లు, ఆ ఎర్ర లైట్లు తప్ప ఇప్పటి వరకు మాకు ఈ సోలార్ లైట్లు అనేది తెలియదు అసలు. రెండోది, ఇంత పెద్ద ఊరు, చిన్న చిన్న విలేజ్లో ఒక సంత నడిపిస్తున్నారు, సంత స్టార్ట్ చేసుకున్నారు ప్రతి ఒక్క ఊరోళ్ళు. ఇంత పెద్ద విలేజ్లో అంగడి అనేది మేమే స్టార్ట్ చేసినాం ఇక్కడ మాయాంలా.
కొత్తగా.
దాదాపు ఇక 2 సంవత్సరాలు అయిపోతున్నది కూడా, 3 సంవత్సరాలు అయిపోతుంది కూడా. అంగడి అనేది కూడా మాయాంలోనే మేమే చేసుకున్నాం. రెండోది, అసలు పబ్లిక్ ఎలాంటి సమస్య లేకుండా ఇన్ని సంవత్సరాల కొద్దీ మాయంలోనే జరిగింది కాబట్టి పబ్లిక్ కూడా మాకు పగ్గం కట్టనిక సిద్ధంగా ఉన్నారు.
సో ఒకవేళ మీకు పార్టీ సపోర్ట్ మద్దతు ఉంటుందనే అనుకుంటున్నాం 100%. ఒకవేళ ఏమన్నా పార్టీ మద్దతు లేకపోతే ఇండిపెండెంట్గా బరిలో ఉంటారా?
ఒకటి నేను చెప్పేది, నేను 2 సార్లు ప్రజెంట్ చేసిన కాబట్టి సార్ తోటి అన్ని సంబంధాలు ఉన్నాయి కాబట్టి నాకు తెలుసు. అధిష్టానం ఒకటి, అధిష్టానం మించి నేను ఏనాడు పని చేయలేదు. ఏదున్నా ఫస్ట్ అధిష్టానం సారుల దగ్గర మాట్లాడినాకనే ఏ చర్చకున్నా కూడా నేను విలేజ్ పని కానీ వేరే పని కానీ ఏ పని కానీ ఆయనతోటి నేను చర్చ చేసి నడిపించిన కాబట్టి మాకు మా సార్ ఏం చెప్పిండో, ఒకవేళ ఎమ్మెల్యే సార్ కానీ సారు అన్న దుశాంత్ సార్ కానీ ఏం చెప్పినా దాన్ని కట్టుబడి మేము ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ 100% ఏంది అంటే మన ఆయంలో నా ఆయంలో brs ఉన్నాక కూడా ఎవ్వరికి భయపడకుండా పనిచేసినాము అంటే అది వేణుగోపాల్ కాబట్టి తట్టుకుంటా అనేది మాత్రం పక్కా. మన సార్ వాళ్ళకి తెలుసు, అది మండల్ కూడా తెలుసు, టోటల్ నవాబ్పేట మండల్కు ప్రతి ఒక్కరు కూడా తెలుసు నా విషయంలో.
సో అంటే పార్టీ అధిష్టానం ఏమంటే అది అధిష్టానానికి కట్టుబడి ఉంటారు,
అది కట్టుబడి ఉంటారు కంపల్సరీ. వాళ్ళు లేనిది మాకు లేదు.
ఓకే. సో ఇది ఏదైతే వేణుగోపాల్ గారి మాటల్లో, సో స్థానికంగా చౌడూరు గ్రామ పంచాయతీ పరిధిలో 2 ఏళ్లలో ఏ అభివృద్ధి చేసారో ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఏం చేస్తామని కూడా ఏదైతే రైతు వేదిక కావచ్చు, సో స్థానికంగా హాస్పిటల్కి సంబంధించి కావచ్చు, ఏది ఏం చేస్తామని కూడా ప్రతిదీ క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. సో వారికి ఒక ఓటరు ఏం చూసి వేయాలి, ఎందుకు వేయాలని కూడా ప్రతిదీ క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేసారు. ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే పార్టీని కష్టకాలంలో వారైతే అండగా ఉన్నారు. మరి ఈరోజు గోపాల్కి పార్టీ కూడా అండగా ఉంటుందని కూడా వారి మాటల్లో చెప్పే ప్రయత్నం అయితే చేసారు. సో 10 ఏళ్లలో చేయని అభివృద్ధి కూడా 2 ఏళ్లలో చేసి చూపించినామని కూడా ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో ఏదేమైనా ఈ సర్పంచ్ ఎలక్షన్లలో సో పార్టీ నుంచి మద్దతు వస్తుందని భావిస్తూ వచ్చినెంబడే ఒక మంచి మెజారిటీతో కూడా గెలుస్తారని మనమైతే ఆశిస్తున్నాం. ఓకే, thank you అన్న.
Thank.